Hello friends, welcome back to our latest job recruitment. So friends, మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన సో నోటిఫికేషన్కి సంబంధించిన ఇక్కడ సో 14th July 2025కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. మనకి direct recruitment to the post of forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించిన మనకి సో నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. So applications are invited through online mode for recruitment to the post of forest beat officer and assistant beat officer, Andhra Pradesh Forest Subordinate Service for a total of 691 vacancies. ఇక్కడ post code, name of the post, అదేవిధంగా మనకి వేకెన్సీస్కి సంబంధించిన సాలరీకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫస్ట్ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన సో ఇక్కడైతే చూసుకోవచ్చు, 256 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. నెక్స్ట్ మనకి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన సో 435 వేకెన్సీ వచ్చేసి అయితే భర్తీ అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఇక్కడ పే స్కేల్కి సంబంధించిన చూసుకోవచ్చు. 25,220 నుంచి ₹80,910 వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన పే స్కేల్ వచ్చేసి. అదేవిధంగా మనకి అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ₹23,120 నుంచి ₹74,770 వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో సాలరీకి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించిన must have passed intermediate examination or its ఈక్వలెంట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఎవరైతే అభ్యర్థులు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన సో ఇంట్రెస్ట్ ఉందో, సో ఖచ్చితంగా వచ్చేసి ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. లేదా ఈక్వలెంట్ చదువుకున్నటువంటి అభ్యర్థులు, 10+2కి సంబంధించినటువంటి చదువుకున్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించినటువంటి. సో ఇక్కడ హైట్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి 163 సెంటీమీటర్స్ హైట్ అనేసి అయితే not less than 84 centimeters అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి 163 సెంటీమీటర్స్ వచ్చేసి హైట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. 84 సెంటీమీటర్స్ వచ్చేసి సో చెస్ట్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి 5 సెంటీమీటర్స్ వచ్చేసి సో ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అయితే మీరు గాలి పీల్చుకున్నప్పుడు అయితే 5 సెంటీమీటర్లు అనేసి అయితే ఇంక్రీజ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎన్సీసీకి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటే మీకు సో మార్క్స్ వచ్చేసి యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు సి సర్టిఫికేట్కి సంబంధించిన 5 బోనస్ మార్క్స్ వచ్చేసి, అదేవిధంగా బి సర్టిఫికేట్కి సంబంధించిన 3 బోనస్ మార్క్స్, అదేవిధంగా ఏ సర్టిఫికేట్స్ హోల్డర్కి సంబంధించిన ఒక మార్క్ అనేసి అయితే యాడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ రిజర్వేషన్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. There will be vertical రిజర్వేషన్కి సంబంధించిన direct recruitment in respect of schedule ట్రైబ్స్కి సంబంధించిన, అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్కి సంబంధించిన, backward classes and economical weaker సెక్షన్కి సంబంధించిన, హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించిన respect of womens and ex service మ్యాన్కి సంబంధించిన, స్పోర్ట్స్ పర్సన్కి సంబంధించిన రిజర్వేషన్ వచ్చేసి కేటాయించడం అయితే జరుగుతుంది ఈ వేకెన్సీస్కి సంబంధించిన.
నెక్స్ట్ ఇక్కడ మనకి ఏజ్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. మినిమం వచ్చేసి 18 ఇయర్స్ అయితే ఏజ్ అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మాక్సిమం వచ్చేసి 30 ఇయర్స్ వరకు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించిన. అదేవిధంగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన చూసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులకు వచ్చేసి 5 సంవత్సరాల నుంచి అయితే అదనంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. Applicant must pay ₹250 వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి ₹80 వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ however the following categories of candidates are exempted from payment of examination fee 80 only అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. So SC, ST, BC and ఎక్స్ సర్వీస్కి సంబంధించినటువంటి సో కేవలం ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది, ₹80 వచ్చేసి. సో నెక్స్ట్ ఇక్కడ మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించిన ఫీ ఏ విధంగా పే చేయాలంటే ఇక్కడ ఆన్లైన్ ద్వారా వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీరు సో యూజింగ్ నెట్ బ్యాంకింగ్ కానీ, క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, సో డెబిట్ కార్డ్ ద్వారా కానీ, సో మీరు బ్యాంక్స్ ప్రొవైడింగ్ సర్వీస్కి సంబంధించినటువంటి సో ఆన్లైన్ సర్వీస్కి సంబంధించినటువంటి సో మీరు అయితే పే అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్. అదేవిధంగా ఇక్కడ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సో ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ మనకి సో ఫస్ట్ వచ్చేసి syllabus for the screening test వచ్చేసి అండ్ అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంక్లూడింగ్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన సిలబస్ గాను సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు, జాగ్రత్తగా అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి, అదేవిధంగా general science and general mathematics SSC స్టాండర్డ్లో వచ్చేసి మీకు అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో 75 క్వశ్చన్స్ వచ్చేసి రావడం అయితే జరుగుతుంది. దానికి 75, దీనికి 75 వచ్చేసి. నెక్స్ట్ టైం డ్యూరేషన్ వచ్చేసి 150 మినిట్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ వచ్చేసి కేటాయించడం అయితే జరుగుతుంది. 75 75 మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా 150 మార్క్స్ వచ్చేసి మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ మనకి సిలబస్ అయితే చూసుకోవచ్చు. స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి నేను డిస్క్రిప్షన్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు విజిట్ చేసే ప్రయత్నం అయితే చూడండి. ఇక్కడ సిలబస్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే చూసుకోండి. సిలబస్కి సంబంధించినటువంటి టాపిక్స్ ఏ ఏ అంశాలు వస్తాయో సో వచ్చేసి జాగ్రత్తగా అయితే చూడండి. సో మనకి కరెంట్ ఈవెంట్స్కి సంబంధించినటువంటి national importance and state of ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. హిస్టరీ ఆఫ్ ఇండియా, అదేవిధంగా geography, next India polity and economics సంబంధించినటువంటి, సో మెంటల్ అబిలిటీ అండ్ రీజనింగ్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సో డెవలప్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి, సో డిజాస్టర్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి సో అంశాలను అయితే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది మనకి స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి సో జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి ఎస్ఎస్సి స్టాండర్డ్లో వచ్చేసి ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరిగింది సిలబస్కి సంబంధించినటువంటి. సో టాపిక్స్ అంశాలకు సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి సో సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అదేవిధంగా లివింగ్ వరల్డ్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈ టాపిక్స్కి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్స్క్రేషన్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. రిప్రొడక్షన్ గ్రోత్ హెరిడిటీ అండ్ ఎవల్యూషన్కి సంబంధించిన రిప్రొడక్షన్ అండ్ గ్రోత్కి సంబంధించిన ఇక్కడ టాపిక్స్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. హెరిడిటీ అండ్ ఎలివేషన్, నేచురల్ రిసోర్స్కి సంబంధించిన, సో నాన్ మెటీరియల్కి సంబంధించిన కార్బన్ కాంపౌండ్స్కి సంబంధించిన ఇక్కడ అయితే ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్కి సంబంధించిన సో టాపిక్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో నెక్స్ట్ ఇక్కడ స్కీమ్ ఫర్ మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. అది వచ్చేసి ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించిన సిలబస్, సబ్జెక్ట్కి సంబంధించిన ఏ ఏ అంశాలనేసి అయితే అక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగిందో. సో నేను దానికి సంబంధించిన లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్, అదేవిధంగా సబ్జెక్ట్కి సంబంధించిన ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో పేపర్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన written and easy in English or తెలుగుకి సంబంధించిన సో లాంగ్వేజ్లో వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఆర్ ఉర్దూకి సంబంధించిన. సో నెక్స్ట్ పేపర్ 1కి సంబంధించిన జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ అబిలిటీకి సంబంధించిన అబ్జెక్టివ్ టైప్లో వచ్చేసి క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. పేపర్ 2కి సంబంధించిన general science and general mathematics SSC స్టాండర్డ్లో వచ్చేసి సో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 100 100 వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ డ్యూరేషన్ మినిట్స్కి సంబంధించిన 100 100 టైం డ్యూరేషన్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్గా 200 మార్క్స్ గాను సో మీకు అయితే ఎగ్జామ్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నెగిటివ్ మార్క్స్ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మెయిన్స్ అయిన తర్వాత ఇక్కడ స్కీమ్ ఫర్ సిలబస్ అండ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించిన ఇక్కడ చూసుకోవచ్చు. సో సిలబస్కి సంబంధించిన ప్రొఫిషియన్సీ ఇన్ ఆఫీస్ ఆటోమేషన్కి సంబంధించిన with uses of computer and associate సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇక్కడ టైం డ్యూరేషన్ వచ్చేసి 60 మినిట్స్. నెక్స్ట్ మార్క్స్ వచ్చేసి 100. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన మినిమం 30 అనేసి అయితే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. బీసీకి సంబంధించిన 35, ఓసీకి సంబంధించిన 40 మార్క్స్ వచ్చేసి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ విధంగా వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించిన ఇక్కడ అయితే డేట్ అయితే చూసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ అనేది అయితే సో మనకి ఇక్కడ ఫ్రమ్ 16th July 2025 నుంచి 5 August 2025 వరకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ పోస్టులకు సంబంధించిన ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన సైట్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లేదా ఇక్కడ పైన ఉన్నటువంటి psc.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు వెబ్సైట్ని అయితే విజిట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే పోస్టులకు సంబంధించి సో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వచ్చేసి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ వర్కింగ్లో ఉన్నటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా వర్కింగ్లో ఉన్నటువంటి మీ మెయిల్ ఐడి అనేసి అయితే ఇక్కడ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీకు ఫర్దర్గా మీకు సో యూజ్ అనేసి అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ మెసేజ్ కానీ మీకు ఏమైనా సో అప్డేట్స్ వచ్చినప్పుడు మెసేజ్ల ద్వారా వచ్చేసి మీకు అయితే పంపించడం అయితే జరుగుతుంది. అక్కడ కమ్యూనికేషన్కి సంబంధించిన అప్డేట్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇది ఫ్రెండ్స్ మనకి సో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం వచ్చేసి. సో మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.